అనకాపల్లి మండలం వెంకుపాలెం గ్రామంలో అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా జ్వాలా తోరణ మహోత్సవం ఆలయార్చకులు నిర్వహించారు. అనంతరం ప్రతి సంవత్సరం నిర్వహించే గౌరీ పరమేశ్వర్ల పండుగ మట్టి విగ్రహాలతో నెల రోజుల పాటు పూజలు అందుకొని కార్తీక మాస పౌర్ణమి రోజున ఆ స్వామివారి విగ్రహాలను సాంప్రదాయ పద్ధతిలో గ్రామ పురవీధుల్లో తప్పిడిగుళ్ళు, నీలవేషాల, చిరుతల భజన, శివనామస్మరణతో ఊరేగిస్తూ భక్తులకు దర్శనమిచ్చిన అనంతరం వేకువజామున శారదా నది తీరాన గంగమ్మ ఒడిలో నిమజ్జనం చేస్తారు. ఇది వారి పూర్వీకుల నుంచి వచ్చిన ఆచారం. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు సర్పంచ్ నాగేశ్వరరావు, సూరిబాబు, నారాయణరావు, చిరంజీవి, జగదీష్, వెంకటప్పారావు, వెంకటేశ్వరరావు, పెద్దలు, చుట్టుప్రక్కల గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు, మహిళలు ఈ పండుగను చూడటానికి విచ్చేశారు.
ఈరోజు వెంకుపాలెంలో వెలిసినటువంటి మన అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర శివాలయం దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ మన ఊరు నుంచి, మన గ్రామం నుంచి ప్రతి ఏటా కూడా జ్వాలాతోరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ జ్వాలా తోరణం కార్యక్రమానికి మా గ్రామ ప్రజలందరూ కూడా ఇచ్చేస్తారు. వచ్చి వాళ్ళంతా కూడా ఈ శివాలయాన్ని దర్శించుకుంటారు. అంతేకాకుండా ఇదొక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దమని పెద్దలు కొణతాల రామకృష్ణ గారిని ఇచ్చేయడం జరిగింది. ఆయన కూడా సుముఖంగా మన గ్రామ ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ 70 లక్షల రూపాయలు ఘాటు నిర్మించడానికి ఆ పెద్దలు కొణతాల రామకృష్ణ గారు సుముఖంగా ఉన్నారు. ఆయనే ఈ మధ్య కాలంలో ఆయన వస్తారు, చెంకి చేస్తారు. కాబట్టి ఇంతేకాకుండా ఈవేళ మా గ్రామంలో ఇక్కడ గౌరీ పరమేశ్వర్ల ఉత్సవం మహోత్సవం జరుగుతుంది. ఈ గౌరీ పరమేశ్వర్ల మహోత్సవానికి చుట్టుపక్కల నుంచి చుట్టుపక్కల 14 గ్రామాలు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఇది వచ్చి ఆ యొక్క కార్యక్రమాలని శివేశ్వరుని దర్శించుకొని అక్కడ వచ్చినటువంటి ప్రోగ్రాలు కూడా చూసి అందరూ కూడా సుఖశాంతులతో, భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మా ఎంకపాలెం ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఆ భగవంతుడు ఆశీర్వదిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.